గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో చారిత్రకంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ సహస్రలింగేశ్వర స్వామి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో బుధవారం హనుమత్ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మార్గశిర మాసంలోని శుద్ధ త్రయోదశి సందర్భంగా నిర్వహించే ఈ వ్రతానికి తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. ఇరవై నాలుగు అడుగుల ఎత్తు కలిగిన ఏకశిలా విగ్రహమైన శ్రీ వీరాంజనేయ స్వామి వారిని ప్రత్యేక పుష్పాలంకరణలతో అందంగా తీర్చిదిద్దారు. ఈ మాసంలోనే హనుమంతుడు లంకలో సీతమ్మ వారి జాడను కనుగొన్నందున హనుమత్ వ్రతానికి అపూర్వమైన ప్రాముఖ్యత ఉందని ప్రధాన అర్చకుడు అగ్నిహోత్రం శ్రీ కృష్ణమాచార్యులు తెలిపారు. ఈ వ్రతాన్ని ఆచరించిన భక్తులకు శత్రుజయం, ధైర్యం, అడ్డంకుల నివారణ, అలాగే VeeranjaneyaSwamy వారి దివ్యానుగ్రహం లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. HanumatVratam సందర్భంగా భక్తులకు అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసినట్లు దేవస్థాన పాలక మండలి చైర్మన్ జిఎంఎస్ గుప్తా వెల్లడించారు. వ్రత పూజలతో దేవాలయ ప్రాంగణం ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోయింది.
జనం లేకుండా తీసాడు.
ఎప్పుడు వేస్తాడంటే ఇది ఈవినింగ్
రేపు
ఎన్ని గంటలకి?
తొమ్మిది.
ఉదయం ఉదయం గుళ్ళో ఉంటాం కదా.
మీ ఫోన్లో కూడా చూడొచ్చు.
ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ. ఓం ఆయుధాంతరోమాన్ శ్రీమమాశ్రీ రాజహంసాదిదేవాది రాజ్యలక్ష్మీ మంగళం. శ్రీరామ జై శ్రీ వీరాంజనేయ స్వామికి జై. శ్రీ పంపా దేవికి. ఓం సకలాయ నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో విష్ణవే. సుపక్వకదలీఫలాన్ని నివేదయామి. భగవతే వాసుదేవాయ నమో విష్ణవే. నీరాజనం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుణ్యశ్లోకాయ మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద. జై శ్రీ వీరాంజనేయ స్వామికి. అక్షతలు కళ్ళకు అద్దుకున్నట్లు వేసి చంద్రభాగ పరుషిక అర్జున నమోస్తుతే. ఓం పంపాదేవ్యై నమః. ఓం విశేష పూజాంచ కరిష్యే. ఓం గోదావర్యై నమః. ఓం పాదౌ పూజయామి. గురుతరంగిణ్యై నమః. ఓం గురుం పూజయామి. తుటిజ్వలాయ నమః. ఓం కటిం పూజయామి. అంబుశోభిన్యై నమః. ఓం నితంబం పూజయామి. అనుమధ్యాయ నమః. ఓం మధ్యం పూజయామి. నిమ్నవర్తాయ నమః. ఓం నాభిం పూజయామి. కంబుగలాయ నమః. ఓం కంఠం పూజయామి. లలితా బాహుతరంగిణ్యై నమః. ఓం బాహూన్ పూజయామి. దీర్ఘవేణ్యై నమః. నమః. ఓం అనాథవత్సలాయ నమః. ఓం అభీష్టార్థసిద్ధిదాయ నమః. ఓం అనంతవర్ధనాయ నమః. ఓం నివాదిగుణారాధాయ నమః. ఓం అనంతతీర్థాయ నమః. ఓం పంపానదీ దేవీ నమః. ఓం గంధద్వారాంధ్రాదర్శ నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వజే శ్రియో గంధమాలేపయామి.
సహస్రలింగేశ్వర స్వామి మరియు VeeranjaneyaSwamy దేవస్థానం తరపున చైర్మన్ జిఎంఎస్ గుప్తా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు HanumatVratam సందర్భంగా ఉదయం నుంచి రాత్రి దాకా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు దిగ్విజయంగా చేస్తా ఉన్నాం. ఉదయం నాలుగు గంటలకి అభిషేకం, తర్వాత తొమ్మిది గంటలకు HanumatVratam జంటలతో జరిగింది. తర్వాత ఒకటింటికి లక్ష తమలపాకుల పూజ, తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి, సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి ఊరేగింపు ఉంటాయి. ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులు స్వామి ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో ఉన్న శ్రీ VeeranjaneyaSwamy వారి దేవస్థానం పొన్నూరుకు సంబంధించి శ్రీ హనుమత్ వ్రతము అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ హనుమత్ వ్రతం విశేషం ఏమిటంటే, రామాయణ కాలంలో హనుమంతులు వారు ఏడు సముద్రములు వెళ్ళి లంకానగరంకి వెళ్ళి సీతమ్మ వారిని, పరమ పావని అయిన సీతమ్మ వారిని దర్శించుకొని మార్గశిరమాస శుక్ల త్రయోదశి నాడు సీతమ్మ వారిని దర్శించుకొని రాముల వారి లక్ష్మణ వారి క్షేమ సమాచారం జారవేసినందుకు ఎంతో సంతోషమైన సీతమ్మ వారు, ఓయి హనుమ, ఏ రోజైతే ఈ మార్గశిర శుక్లపక్షం నాడు శుక్ల తదియ నాడు నీ వ్రతం ఆచరించెదరో లేదా వీక్షించెదరో లేదా విన్నచో మీకు అందరికీ శుభము కలుగుజాక అని పరంపావి అయిన సీతమ్మ వారు ఆశీర్వదించున్నారు. ఆ రోజు నుంచి అనాదిగా ఈ క్షేత్రంలో HanumatVratam అనేది ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్ల తది నాడు వైభవంగా జరుగుతున్నది. ఇది దీని స్థల పురాణం. ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి పంచామృత అభిషేకము, ఆ తర్వాత అలంకారం చేసి ఉదయం తొమ్మిదిన్నర పదింటికి స్వామివారి వ్రతము, తర్వాత పన్నెండు గంటల నుంచి లక్ష తమలపాకు పూజ, సాయంత్రం ఏడు గంటల నుంచి స్వామివారిది గ్రామోత్సవం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం విశేషం. అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు శ్రీ ధూళిపాళ నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో అంతా బాగా బాగా జరిగింది. ఈ సంవత్సరం కొంచెం బాగా ఇంప్రూవ్ చేసాం. ఈ అలంకారం కానీ, ఈ కానీ, ఈ స్వామివారికి ప్రత్యేక అలంకారం కానీ, ఇక ముందు ముందు కూడా ఇంకా ఇంకా బాగా కేర్ తీసుకొని ఇది ఇది ఇంకా బాగా చేయగలమని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. చంద్రాభాం చరణారవిందైకలాం కౌపీనమోం జేతం బాలం శ్రోణిధరం దుకూలవసనం హస్తాభ్యామవిలంబితాంజలిపుటం నారావళిం కుండలే పశ్చాత్లం భష్యికాం ప్రసన్నవదనం శ్రీయాంజనేయం భజే. జై శ్రీరామ్. భక్త మహాశీలరా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మరియు శ్రీ VeeranjaneyaSwamy వారి యొక్క దేవస్థానంలో ఈ రోజున హనుమత్ వ్రత మహోత్సవం విశేషంగా జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈ రోజున మార్గశిర శుక్లపక్ష త్రయోదశి సందర్భంగా లంకలో సీతామ్మవారిని దర్శనం చేసుకున్నటువంటి ఆంజనేయ స్వామి ఆ సీతామ్మవారికి రాముల వారి యొక్క క్షేమ సమాచారములన్నీ కూడా తెలిపి ఎంతో ఊరటను కలిగించినటువంటి ఇటువంటి రోజున ఆ అమ్మవారికి చనిపోదామనుకున్నటువంటి మనిషిని బతికించినటువంటి రోజు అన్నమాట ఈ రోజున. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో శుక్లపక్ష త్రయోదశి రోజున ఈ హనుమత్ వ్రతాన్ని చేసుకుని స్వామి యొక్క అనుగ్రహంతో సకల సిరి సంపదలను కూడా పొందుతారని ఆర్షవచనం. అదేవిధంగా మన యొక్క కురుక్షేత్రములో పాండవులు కూడా ఈ స్వామి యొక్క వ్రతాన్ని చేసి ఆ యొక్క కురుక్షేత్ర యుద్ధంలో విజయాన్ని సాధించారు. అదేవిధంగా పూర్వమున చంద్రవంశములో సోమరత్తుడు అనే రాజు తన యొక్క రాజ్యాన్ని పోగొట్టుకొని అడవుల పాలైనటువంటి ఆ యొక్క సోమరత్తుడు కూడా శీఘ్రముగా ఈ వ్రతాన్ని చేసి స్వామి యొక్క అనుగ్రహంతో మరలా అంతే శీఘ్రముగా కూడా పోయినటువంటి రాజ్యాన్నంతా కూడా పొందినటువంటి రోజు అన్నమాట ఈ రోజున. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా స్వామివారి యొక్క ఈ వ్రత కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి ప్రార్థనలు కాగలని ప్రార్థన. అదేవిధంగా శ్రీ వైఖానస ఆగమోక్త విధి విధానంగా ఈ రోజున ఉదయం ప్రాతకాలమునే నాలుగున్నర గంటలకు స్వామికి పంచామృతాలతో విశేష సపన మహోత్సవం జరిగింది. తదుపరి అలంకరణ, ఆ తదుపరి పది గంటలకు కూడా స్వామివారి యొక్క ఈ హనుమత్ వ్రత మహోత్సవాన్ని ఇప్పటిదాకా కూడా చేసుకొని ఈ తదుపరి ఇప్పుడు ఇంకొక పావు గంటలో స్వామివారికి లక్ష తమలపాకులతో పూజా కార్యక్రమం. లక్ష తమలపాకులు అంటే అదే నాగవల్లి దళార్చన అంటారు. ఆ లక్ష తమలపాకులతో స్వామివారికి అర్చన పూజా కార్యక్రమం అంతా కూడా చేసి నాలుగున్నర ఐదు గంటలకు స్వామివారికి మహానిరాజనము, తీర్థప్రసాద వినియోగము జరుగును. ఆ తదుపరి సాయంత్రం ఏడు గంటలకు కూడా స్వామివారి యొక్క పుష్పవాహన గ్రామోత్సవం జరుగును. కావున భక్తులందరూ కూడా విరివిగా ఈ స్వామివారి యొక్క వ్రత మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రుడు కాగలరని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.